హలో అండి, అందరికీ నమస్తే. ఒక్కసారి చికెన్ని ఈ విధంగా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా వెరైటీగా ఒకసారి అప్పుడప్పుడు కొంచెం డిఫరెన్స్గా చేయాలనుకుంటాం కదా, ఆ విధంగా మీరు ట్రై చేసి చూడండి. కేజీ చికెన్ తీసుకోండి. ఇప్పుడు మూడు నాలుగు సార్లు నీళ్ళల్లో కడిగిన తర్వాత ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకొని ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసి రెడీగా పెట్టుకోండి. ఒక బౌల్లో నూనె వేసి రెండు స్పూన్ల కారం, అలాగే గరం మసాలా. మీరు ఘాటు ఎక్కువగా తింటే వేసుకోవచ్చు, లేదంటే తక్కువగా వేసుకోండి. అలాగే ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు. ఇవన్నీ కూడా నూనెలో వేసుకోవాలి. నూనెలో వేసి బాగా కలపాలి. ఈ విధంగా కలపండి. నూనె వేసి ఇవన్నీ మిక్స్ చేయడం వల్ల ఏంటంటే చికెన్ ముక్కలు అన్నిటికి కూడా ఉప్పు, నూనె, కారం బాగా పడుతుంది. ఇప్పుడు కొంచెం నూనె చికెన్ పైన కూడా వేయండి. మరి నూనె ఎక్కువగా అనిపిస్తుంది అనుకుంటాం కానీ మొత్తం కలిపి మనకు ఒక నాలుగైదు స్పూన్లు వేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా ఈ చికెన్కి పట్టించండి. ఇలా పట్టించిన తర్వాత దీంట్లో సరిపడంత ఉప్పు కూడా వేసుకోవాలి. చూడండి, కొంచెం నూనె నూనె వేసిన తర్వాత బాగా మనకి మిక్స్ అయింది చికెన్కి. తర్వాత ఉప్పు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఒక రెండు ఒక కాయ, ఒక నిండు నిమ్మకాయ ముక్కలుగా కట్ చేసుకొని రెండు కూడా పిండేసేయండి. కేజీ చికెన్ కాబట్టి నిమ్మరసం సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఒక అరగంట పాటు అలాగే ఉంచేయండి మూత పెట్టేసి. ఒక అరగంట బాగా ఈ నూనెలో నిమ్మరసం అంతా కూడా బాగా పడుతుంది. ఒక అరగంట పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత కళాయి వేడి చేసుకొని కొంచెం నూనె వేసుకోండి. ఆల్రెడీ నూనెతోనే మనం అన్నీ కలిపాం కాబట్టి దీంట్లో ఒక స్పూన్ ఉన్నర లేదా రెండు స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు పేస్ట్ దీంట్లో వేసుకోవాలి. ఇది బాగా హీట్ ఎక్కిందండి, అందువల్ల నేను కొంచెం సిమ్లో పెట్టేసి పొగంతా పోయిన తర్వాత వేసాను అనమాట. ఇప్పుడు ఇవి మనం బాగా వేయించుకోవాలి.
ఇవి వేసిన తర్వాత మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పచ్చి వాసన కంప్లీట్గా పోవాలి. మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉంటూ మనకి తొందరగా వేగిపోతుంది. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి, ఒక అర స్పూన్ పసుపు. ఇలా వేగిన తర్వాత మనం ఈ చికెన్లో నీళ్ళు అసలు వేయకుండా ఉడికించుకోవాలి. చూడండి, అడుగంటుతూ ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు ఇలా కొద్దిగా వేగిన తర్వాత మనం మనం కలిపి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసుకోవాలి. అరగంట మనం ఇలా ఇవన్నీ పట్టించాం కాబట్టి అరగంట తర్వాత మంచి టేస్ట్ వస్తుంది, త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఏమాత్రం కూడా మనం నీళ్ళు వేయద్దు, నీళ్ళు వేయకుండానే ఉడికించుకుంటాం. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక కప్పు పెరుగు కూడా రెడీగా పెట్టేసుకోండి. పెరుగు వేయడం వల్ల కూడా మనకి చలువ అలాగే గ్రేవీ కూడా కొంచెం ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు దీన్ని దాదాపు మనం మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాల పాటు అలాగే ఉంచేయాలి. ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, బాగా ఉడికిపోయింది. చివర్లో మీరు కావాలంటే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. చూడండి, నూనె అంతా మనకు పైకి తేలింది. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కూరని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీగా, సింపుల్గా, తొందరగా అయిపోతుంది. మనం నీళ్ళు వేయాల్సిన పని కూడా లేదు. ఇలాగే ఉడికించుకోండి ఒక ఇరవై నిమిషాల పాటు. ముక్క మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ముక్క కూడా ఉప్పు కారం బాగా పడుతుంది. నా ఈ వీడియో మీకు నచ్చిందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా, చాలా టేస్టీగా వస్తుంది చికెను. అందరికీ thank you అండి.